గత ఎన్నికలకు ముందు ఎక్కడ చూసినా why not one seventy five అంటూ జగన్ ఊదరగొట్టాడు. అలా చెప్పే నాయకులందర్నీ నట్టేట ముంచాడనే విమర్శలు వచ్చాయి. ఇప్పుడు మళ్లీ వచ్చేసారి నేనే సీఎం అంటున్నాడు జగన్. ఇప్పటికే పార్టీకి అంతా గుడ్ బై చెప్పేస్తున్నారు. జగన్ తీరు నచ్చక ముఖ్య నేతలంతా TDP, జనసేన పార్టీలో చేరుతున్నారు. వైసీపీలో ఉంటే తమకు రాజకీయ భవిష్యత్తు ఉండదనే ఆలోచనతోనే కొందరు నేతలు పార్టీ వీడుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి ఇతర పార్టీలోకి భారీగా చేరికలు ఉంటాయనే ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో తాడేపల్లిలో పార్టీ నేతలతో మీటింగ్లో ఆంధ్రప్రదేశ్లో మళ్లీ అధికారంలోకి వచ్చేది మన ప్రభుత్వమే అంటూ జోస్యం చెప్పడం ప్రారంభించారు. మళ్లీ నేనే సీఎం అంటున్నారు. తాజాగా జగన్ చేసిన కామెంట్స్తో ఉన్నవాళ్లు కూడా సర్దుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. నవ్విపోదురుగాక నాకేటి అన్నట్టు జగన్ తీరుందనే విమర్శలు సొంత పార్టీ నుంచే వస్తున్నాయి. కుర్చీపోయినా ఇంకా తానే సీఎం అన్నట్టుగా జగన్ భ్రమలో బతుకుతున్నాడనే సందేహాలు వ్యక్తపరుస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇలాగే అన్నీ గెలుస్తాం, ఏం ఎందుకు గెలవకూడదు అంటూ మతిభ్రమించిన మాటలు మాట్లాడారు. కేవలం పదకొండు సీట్లకే ప్రజలు పరిమితం చేశారు. జగన్కు ప్రతిపక్ష నేత హోదా కూడా ఇవ్వలేదు. అయినా ఐదేళ్ల తర్వాత మళ్లీ నేనే వస్తానంటూ నాయకులను భ్రమల్లో ఉంచే ప్రయత్నం చేస్తున్నాడనే కామెంట్లు వస్తున్నాయి. ఓసారి ఉండేవాళ్లు ఉంటారు, పోయేవాళ్లు పోతారు అంటాడు. మరోసారి మళ్లీ మనమే వస్తామంటాడు. ఆయన మానసిక స్థితి ఏంటో అర్థం కావడం లేదని పార్టీ నేతలు మాట్లాడుకుంటున్నారట. ముందు పార్టీని వీడుతున్న కేడర్ను కాపాడుకోకుండా నాలుగున్నరేళ్ల తర్వాత వచ్చే ఎన్నికల్లో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామంటూ జగన్ చెప్పడమేంటని తిట్టిపోస్తున్నారట. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత అప్పుల ఊబిలో కూరుకుపోయిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు ప్రయత్నిస్తోంది. ఓవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధిని పరుగులు పెట్టిస్తూనే సంపదపైన cm chandrababu దృష్టి పెట్టారు. ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దిన తర్వాత ఆదాయ వనరులను పెంచే పథకాలను అమలు చేసే యోచనలో కూటమి ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. కానీ జగన్ ఆగలేకపోతున్నాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచే హామీల్లో విఫలమైందని మళ్లీ నేనే వస్తానంటూ కళ్ళకంటున్నాడు. ఓవైపు గత ప్రభుత్వంలోని అవినీతి, అరాచకాలన్నీ కూటమి ప్రభుత్వం బయటపెడుతోంది. ఇప్పటికే కొందరు నేతలు జైలుకు కూడా వెళ్లారు. మరికొందరు తప్పించుకు తిరుగుతున్నారు. అక్రమాస్తుల కేసుల్లో జగన్ ఎప్పుడైనా జైలుకు వెళ్లొచ్చునన్న వార్తలు వస్తున్నాయి. గత ఐదేళ్ల కాలంలో జగన్ చేసిన తప్పులకు ఐదేళ్ల తర్వాత కాదు, ఎప్పటికీ వైసీపీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదని ప్రజలే చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికైనా వైసీపీ అధినేత తన తీరు మార్చుకోవాలని పలువురు హితబోధ చేస్తున్నారు.